Welcome to New TV Telugu. మనం చిన్న చిన్న చెరువులలో అలాగే ఇంట్లో పెంచుకునే అక్వేరియంలో కొన్ని మొక్కలని పెంచడం చూస్తుంటాం. అలాంటి వాటిలో ఒకటి ఈ వాలిస్నేరియా. వాలిస్నేరియా మొక్క అనేది జల మొక్క. ఇది అక్వేరియంలో అలాగే చెరువులలో మరియు ఇతర నీటి వనరులలో పెరుగుతుంది. దీనికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా అక్వేరియంలో ఇది అందాన్ని పెంచడంతో పాటు చేపలకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. వాలిస్నేరియా మొక్కలు పొడవాటి సన్నని ఆకులతో అందంగా ఉంటాయి. ఇవి అక్వేరియం నీటిని శుభ్రంగా ఉంచడంలో కూడా సహాయపడతాయి. వాలిస్నేరియా మొక్కలు చేపలకు దాక్కునే ప్రదేశాలను మరియు విశ్రాంతి తీసుకునే స్థలాలను అందిస్తాయి. వీటి నీటిలో ఆక్సిజన్ స్థాయిలను కూడా పెంచుతాయి. ఇది చేపల ఆరోగ్యానికి మంచిది. వాలిస్నేరియా మొక్కలు అక్వేరియంలో పాచి పెరగకుండా నిరోధిస్తాయి. ఇవి వేగంగా పెరుగుతాయి మరియు ఎక్కువ వెలుతురు అవసరం లేదు. వల్లిస్నేరియాలో అనేక రకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి దాని సొంత ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటాయి.